నేను రెండు వేల నాలుగు నుంచి కూడా అణగారిన వర్గాలకి, అధికారం లేని కులాలకి నిజమైన సాధికారత, సాధికారత అంటే నా ఉద్దేశం ట్రూ ఎంపవర్మెంట్. అంటే చాలామందికి అధికారం ఇస్తారు బీసీ కులాలకి, కానీ నిర్ణయాత్మక శక్తి ఇవ్వరు. నిర్ణయాత్మక శక్తి ఇవ్వరు అంటే మనం మినిస్టర్ని చేస్తారు. ఇప్పుడు జగన్ ఉన్నాడు, మేము ఇంతమంది బీసీ మంత్రులకి ఇచ్చామంటాడు. ఎవరికి నిర్ణయాత్మకమైన శక్తి లేదు వాళ్ళ దగ్గర, ఒక పాలసీని చేసే శక్తి లేదు వాళ్ళ దగ్గర. కార్లు ఉంటాయి, పోలీసు ఉంటారు, అది సరిపోద్దా? నిజమైన నిర్ణయాత్మక శక్తి అంటే ఏ బీసీ ఫండ్స్ కోసం ఎలా ఖర్చు పెట్టాలో ఆ డబ్బు సంపూర్ణంగా బీసీ కులాలకి వెళ్ళాలి. ఏ బీసీ కార్పొరేషన్లకి పెడితే ఆ ఎలొకేటెడ్ ఫండ్ ఆ బీసీ కులాలకి వెళ్ళాలి. ఒక కాపు కార్పొరేషన్ ఫండ్కి డబ్బులు ఎలొకేట్ చేస్తే ఆ కాపు కులస్తులకి వెళ్ళాలి. S C S T sub plan funds వాళ్ళకి వెళ్ళాలి. అంతమంది ఎస్సీ నాయకుల నుండి కూడా ఎలొకేషన్ ఆఫ్ ఫండ్స్ దగ్గరకు వచ్చి రీచ్ అయిపోయేటప్పటికి వాళ్ళకి వెళ్ళట్లేదు మనీ. సో నేను కోరుకుంది రెండు వేల నాలుగు నుంచి కూడా ట్రూ ఎంపవర్మెంట్, నిజమైన సాధికారత అణగారిన కులాలకు ఉండాలి, అధికారం చూడని అన్ని కులాలకి ఉండాలి.